Open టాక్కి స్వాగతం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి రాష్ట్రంలోని ప్రతి పౌరుడు కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకనంటే 5 కోట్ల మంది ఆంధ్రులకు ప్రతీకగా నిలిచే రాష్ట్ర సచివాలయాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టాడు. రాష్ట్ర సచివాలయం అంటే ఒక భవనం కాదు, 5 కోట్ల మంది ఆంధ్రుల ఆత్మగౌరవం అది. ఒక ముఖ్యమంత్రి అక్కడ కూర్చుని రాష్ట్రం మొత్తాన్ని కూడా పరిపాలించే ఒక మహోన్నతమైన స్థానం అది. అలాంటి ప్రాంతాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టి అప్పు తెచ్చాడు అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితికి Andhrapradesh పడిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఒక రకంగా Andhrapradesh దివాళా తీసిందేమో అనే అనుమానం కలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికి ఆంధ్రప్రదేశ్ను దివాళా తీయించడమే లక్ష్యంగా పెట్టుకుని ఉంటాడు. కంటికి కనపడిన ప్రతి దాన్ని తాకట్టు పెట్టడం జగన్మోహన్ రెడ్డికి అలవాటే. ఇప్పుడు సచివాలయాన్ని తాకట్టు పెట్టడం పెద్ద కొత్త ఏం కాదు. గతంలో మందుబాబులను తాకట్టు పెట్టి 48,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. వైజాగ్లో కలెక్టర్ భవనాన్ని, ఎంఆర్ఓ ఆఫీస్తో పాటు ఇతర ప్రభుత్వ కాలేజీల భవనాలను తాకట్టు పెట్టి 25,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. అలాగే రోడ్లు భవనాల శాఖకు సంబంధించిన ఆస్తులను తాకట్టు పెట్టి 7,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. ఇప్పుడు ఏకంగా రాష్ట్ర సచివాలయాన్నే తాకట్టు పెట్టి 370 కోట్ల రూపాయల అప్పు తెచ్చాడు అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నామో చూడండి. ఇప్పటికే 12.5 లక్షల కోట్ల అప్పు జగన్మోహన్ రెడ్డి చేశాడు. మన రాష్ట్ర బడ్జెట్ కూడా 3 లక్షల కోట్లు, దాదాపుగా 2,86,000 కోట్లు. అలాంటి ఒక రాష్ట్ర బడ్జెట్ 2-3 లక్షల కోట్ల రాష్ట్ర బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో 300 కోట్ల కోసం రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టాడంటే రాష్ట్రం దివాళా తీయటం కాక మరేంటని నేను అడుగుతున్నా. రాష్ట్ర సచివాలయం అంటే జగన్మోహన్ రెడ్డి సొత్తేం కాదు, అది అందరి ప్రజల ఆత్మవిశ్వాసం. అది ఆ సచివాలయం మీద ఏపీలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా హక్కు ఉంది. అలాంటి సచివాలయాన్ని ఈరోజు నీకెలాగా కట్టడమా చేత కాదు, కానీ తాకట్టు పెట్టడానికి మాత్రం ముందు వరుసలో ఉంటాడు. కంటికి కనపడిన ప్రతిదాన్ని తాకట్టు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు దీన్ని తాకట్టు పెట్టాడు. రేపో మాపో రాష్ట్ర హైకోర్టును కూడా ఖచ్చితంగా తాకట్టు పెడతాడు. గతంలో కోర్టులు చెప్పలేదా మీ ప్రభుత్వ భవనాలన్నీ తాకట్టు పెట్టుకుంటూ పోతే రేపటి రోజున పరిస్థితి ఏంటని చెప్పి గతంలో హైకోర్టులు చివాట్లు పెట్టాయి. అయినా పెడచెవిని పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టాడు. గతంలో అమరావతి భూములను తాకట్టు పెట్టాలని చూశాడు. 4 ఏళ్ల క్రితమే ఎకరం 4 కోట్ల రూపాయలకు అమరావతి భూములు తాకట్టు పెట్టాలని చూస్తే అప్పటికే 3 రాజధానుల నిర్ణయం జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కాబట్టి ఈ భూములు తాకట్టు కుట్రకు తెరతీశాడని అమరావతి రైతులు కోర్టుకు వెళ్ళి అడ్డుకున్నారు. దాంతో ఏం చేయాలో తెలియని జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు ఆలోచించి ఈ రోజు ఏకంగా రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టాడు. అయితే ఇదే అమరావతి గురించి గతంలో జగన్ మాట్లాడిన మాటలను ఒకసారి గుర్తు చేస్తాను. ఇది ఎడారి అని, ఇది శ్మశానం అని, అక్కడ chandrababu naidu ఒక్క ఇటుక కూడా వేయలేదు, కేవలం గ్రాఫిక్స్తో మోసం చేశాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. మరి గ్రాఫిక్స్కి 370 కోట్ల రూపాయలు అప్పిచ్చిన దౌర్భాగ్యుడు ఎవడు?
chandrababu naidu భవనాలు కట్టలేదు, గ్రాఫిక్సే చేసుంటే ఈరోజు 370 కోట్ల రూపాయలు నీకు ఎవరు అప్పిచ్చారు? chandrababu naidu ఆ రోజు భవనాలు కట్టకపోతే ఈరోజు వాటిని ఎలా తనఖా పెట్టావు? గ్రాఫిక్స్ నువ్వు తనఖా పెట్టావా? గ్రాఫిక్స్ భవనాలని బ్యాంకుకి తనఖా పెట్టావా? మొట్టమొదటిగా ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గరికి వెళ్ళాడు, మేము రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెడతాం మాకు అప్పివ్వండి అని. కానీ ఐసిఐసిఐ ఆలోచించింది, ఒక రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టుకోవడం అంటే సముచితమైంది కాదు, రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత ఇబ్బంది అవుద్దని చెప్పి మేము తాకట్టు పెట్టుకోలేమని చెప్తే అయినా వదిలిపెట్టకుండా హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గరికి వెళ్తే వాళ్ళు షరతు పెట్టారు, కేవలం మాకు అంటే ఫిజికల్గా చూపించడమే కాదు, మాకు కాగితాల మీద కూడా వాటిని ఉండాలి, వాటిని మీరు మాకు తనఖా రిజిస్ట్రేషన్ చేస్తే మేము నిర్మాణ ఖర్చులో సగం ఇస్తామని చెప్పి 370 కోట్లు ఇచ్చారు. వాస్తవానికి ఆ రోజు సచివాలయంలోని 5 బ్లాకులు, అలాగే సెక్రటరేటు, అసెంబ్లీ ఈ అన్నీ కలిపి మొత్తం ఒక అమరావతి మా ఏరియాగా చెప్తాం. ఈ మొత్తానికి కలిపి దాదాపు 700 నుంచి 750 కోట్లు గతంలో ఖర్చు అయింది. దానిలో సగభాగమే ఈరోజు ఆ బ్యాంకులు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలింది ఏంటయ్యా అంటే హైకోర్టు ఒకటే మిగిలింది. రేపో మాపో హైకోర్టును కూడా జగన్మోహన్ రెడ్డి తనఖా పెడతాడు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడు, ఏమని? ఈ భవనాలు మొత్తం కలిపి 100 కోట్లు చేయవు, 1000 కోట్లు ఎలా ఖర్చు పెట్టాడు chandrababu naidu, ఇదంతా మోసం, కుట్ర, దగ అన్నాడు. మరి 100 కోట్లు కూడా ఖర్చు చేయని భవనాలకు ఈరోజు 370 కోట్లు సగమని చెప్పి ఎవరిచ్చారు నీకు? ఎందుకు ఇచ్చారు? ఎలా ఇచ్చారు? అంటే ఆ రోజు నీ నోటితో మాట్లాడిన ప్రతి మాట పచ్చి అబద్ధమే. నువ్వు శ్మశానం ఎడారి అన్నది అబద్ధమే, నువ్వు గ్రాఫిక్స్ అన్నది అబద్ధమే, మొత్తం 100 కోట్లు కూడా చెయ్యవు అన్నది అబద్ధమే, అసలు అక్కడేమీ ఇటుక పడలేదు అన్నది కూడా పచ్చి అబద్ధమే కదా. కాబట్టే కదా ఈరోజు భవనాలు కట్టబట్టే కదా నువ్వు తాకట్టు పెట్టావు. పోనీ నువ్వు 3 రాజధానులు అన్న తర్వాత ఏమైనా కట్టావా? అంటే ఈరోజు రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఋషికొండ మీద ఒక బిల్డింగ్ కట్టుకున్నాడు, ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. అంటే ఒక పెత్తందారి పేద ప్రజల ఆత్మ ప్రతీక అయినటువంటి, పేద ప్రజల ఆత్మ గౌరవానికి సూచికైనటువంటి సచివాలయాన్ని తాకట్టు పెట్టి ఒక పెత్తందారి ఈరోజు ఋషికొండ మీద దానికి గుండు కొట్టి పర్యావరణాన్ని నాశనం చేస్తూ 500 కోట్లతో ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. మరి ఎవడు పేదవాడు, ఎవడు పెత్తందారుడు? జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్పాలా? పేదవాడి భవనం అయినటువంటి, పేదవాడి ఆత్మవిశ్వాసమైనటువంటి సచివాలయాన్ని తాకట్టు పెట్టి ఋషికొండ మీద ప్యాలెస్ కట్టుకున్న నువ్వు పెత్తందారివా, లేదా ప్రజలు పెత్తందారులా? ఎవరు పెత్తందారులు? లేదా రాష్ట్ర ప్రజల కోసం కట్టినటువంటి chandrababu naidu పెత్తందారుడా? ఎవరు పెత్తందారులు? chandrababu naidu ఆ రోజు రాష్ట్ర ప్రజల కోసం సచివాలయం కడితే ఈ రోజు నీ కోసం నువ్వేం కట్టుకున్నావు? నువ్వు ఋషికొండ మీద ప్యాలెస్ కట్టుకున్నావు. మరి ఇప్పుడు చెప్పు, ఎవడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు, ఎవరు రాష్ట్రాన్ని నాశనం చేశారు? రాష్ట్ర ప్రజలే చెప్పండి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏంటి కట్టింది? ఋషికొండ మీద ప్యాలెస్ తప్ప ఏమైనా కట్టాడా? మీకేమైనా చేసి చూపించాడా? ఎక్కడైనా డెవలప్మెంట్ జరిగిందా?
ఆ రోజు chandrababu naidu చేసిన ప్రతి పని కూడా డెవలప్మెంట్లో భాగంగా చేసిందే, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి చేసిన పనే. కానీ ఆ రోజు ఎంత విషం చిమ్మాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కంటికి కనపడిన ప్రతిదీ తాకట్టు పెట్టుకుంటూ చివరికి యూనివర్సిటీ భూములు, గుంటూరులో నాగార్జున యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ భూములను కూడా తాకట్టు పెట్టాలని చూస్తే కోర్టులు చివాట్లు పెట్టినాయి. అసలు విశ్వవిద్యాలయాల్లోకి వెళ్ళే హక్కు మీకెవడిచ్చాడు? ఈరోజు మీరు తాకట్టు పెట్టుకుంటూ అమ్ముకుంటూ పోతే రేపొద్దున కాలేజీలు యూనివర్సిటీలు ఎక్స్టెండ్ చేసినప్పుడు స్థలం ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఇచ్చింది కాదు కదా, మీరు ఎలా తనఖా పెడతారు? కుదరదని చెప్తే నోరు మూసుకుని ఉన్నాడు. కాబట్టి ఈరోజు యూనివర్సిటీ భూములను కూడా అమ్మేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కుట్ర పన్నాడు. సో దీనికి సంబంధించిన ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇలా ఒక రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టిన చరిత్ర దేశంలో ఎక్కడా లేదు. ఎన్నో రాష్ట్రాలు అప్పు తెచ్చాయి, ఎంతోమంది ముఖ్యమంత్రులు అప్పు చేశారు. కానీ ఇలాంటి రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి మాత్రం జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ భవనాలను తాకట్టు పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పార్కులను సైతం తాకట్టు పెట్టాలని చూసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మద్యం మీద తాగుబోతులను తాకట్టు పెట్టి అప్పు తెచ్చిన ఏకైక ముఖ్యమంత్రి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి ముఖ్యమంత్రులు దేశంలో ఎక్కడా లేరు. సచివాలయాన్ని తాకట్టు పెట్టడం అంటే ఏంటి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చునే కుర్చీని తాకట్టు పెట్టడం కదా, ఒక భవనాన్ని తాకట్టు పెట్టడం కదా. అది కేవలం భవనం అనుకుంటే తప్పే. 5 కోట్ల మంది ఆంధ్రుల ఆత్మవిశ్వాసం, అలాంటి ఆత్మవిశ్వాసాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి అప్పు కోసం తాకట్టు పెట్టాడు. తాకట్టులో సచివాలయం జగన్ సర్కారు మరో రుణం కోసం చేసినటువంటి ఘోరమైన దారుణం ఇది. 370 కోట్ల కోసం హెచ్డిఎఫ్సికి ఏకంగా ఈ రాష్ట్ర సచివాలయాన్ని రాసిచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి. గుట్టిగా తనఖా రిజిస్ట్రేషన్ తొలుత ఐసిఐసిఐని కోరిన సర్కారు కాదు పొమ్మనడంతో హెచ్డిఎఫ్సికి అధికారుల భవనాలపై తాకట్టు అప్పు పూర్తయినందుకు చూపేందుకే అద్దె చెల్లింపు కట్టడం చేతకాదు, కానీ అప్పులకు మాత్రం సిద్ధం. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక పనిని ఇక్కడ గురించి మాట్లాడుకుందాం మనం. గతంలో ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్లో ఆల్రెడీ వాళ్ళు నివసిస్తున్నారు, మేము దాని నిమిత్తం సిఆర్డీఏకి అద్దె కూడా చెల్లిస్తున్నాం, ఒక 70 కోట్లు అద్దె చెల్లించామని ఒక జీవో విడుదల చేశారు. వాస్తవం ఏంటంటే 90% పూర్తయినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ భవనాల్లో ఎవరూ నివసించట్ల, అవి చంద్రబాబు గారి హయాంలోనే పూర్తయింది ఆ 90%. ఎవరు నివసించకపోయినా నివసిస్తున్నారు అని చెప్తే ఆ రోజు అనుమానం వచ్చింది, అదేంటి అక్కడ ఎవరు ఉండట్లేదు కానీ ఉంటున్నారు, ఏకంగా అద్దె కూడా కడుతున్నామని చెప్పాడు కదా ఏంటని ఆలోచిస్తే అప్పుడు అందరూ అనుకున్నారు గతంలో ఈ రుణాన్ని తెచ్చినప్పుడు నిర్ణీత గడువులోగా నిర్మాణాలు పూర్తి చేయకపోతే తిరిగి ఆ రుణాన్ని వెనక్కి చెల్లించాలని ఒక షరతు ఉంది, కాబట్టి జగన్మోహన్ రెడ్డి డబ్బులు వెనక్కి చెల్లించాల్సి వస్తుందేమోనని నిర్మాణాలు పూర్తయినట్టుగా డ్రామా ఆడుంటాడని అందరూ అనుకున్నారు. కానీ డ్రామా ఆడింది అందుకు కాదు, డబ్బు వెనక్కి చెల్లించాల్సి వస్తుందని కాదు.
ఈరోజు తాకట్టు పెట్టాలి అంటే ఆల్రెడీ ఆ భవనాలు ఉన్నట్టు, అందులో నివసిస్తున్నట్టు, దాని పేరు మీద అద్దె కూడా చెల్లిస్తున్నట్టుగా ఒక జీవో విడుదల చేస్తే అప్పుడు బ్యాంకులకు నమ్మశక్యంగా ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి ఆడిన డ్రామా. అంటే ఒక గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బొత్స అప్పట్లో వెళ్ళి భవనాలు పరిశీలించి వచ్చాడు. ఎందుకనంటే అప్పటి నుంచే తనఖా పెట్టాలనే ఆలోచన ఉంది. అయితే అదును చూసి ఈరోజు గుట్టు చప్పుడు కాకుండా మూడో కంటికి తెలియకుండా మొత్తం రాసేసి ఆ హెచ్డిఎఫ్సి బ్యాంక్కి అయితే తాకట్టు పెట్టేసి 370 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. 500 కోట్లు పెట్టేమో తాడేపల్లిలో ఋషికొండ మీద ఏమో ప్యాలెస్లో కొట్టుకుంటాడు. ఇక్కడ 370 కోట్లకు 5 కోట్ల మంది ఆత్మగౌరవం అయినటువంటి రాష్ట్ర సచివాలయాన్నే తాకట్టు పెడతాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చరిత్ర. రాష్ట్రం దివాళా తీసింది కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్ర సచివాలయాన్ని సైతం తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా గతంలో కూడా హైకోర్టు అడిగింది, రాష్ట్రం ఏమైనా దివాళా తీసిందా, ఎందుకు మీరు ఆ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలేకపోతున్నారని రాష్ట్ర హైకోర్టే అడిగింది స్వయంగా. ఇప్పుడు రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టాడంటే ఖచ్చితంగా దివాళా తీసినట్టుగానే పరిగణించాలి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి అనే ఒక అసమర్థుడికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చినందుకు ఈరోజు రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టాడు. మరొక్కసారి అధికారం ఇస్తే మీ ఆస్తులను కూడా జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టుకునే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది, అందులో సందేహమే లేదు. ఈరోజు సచివాలయం అయిపోతే రేపు మిగిలింది ప్రజల ఆస్తులు తప్ప ఏపీలో ఏం మిగల్లా. ఆ ప్రజల ఆస్తులను కూడా జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో తాకట్టు పెడతాడు. కాబట్టి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వటం అంటే మన ఆస్తుల మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చేతిలో పెట్టడమే. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు ఆలోచించి ఓటు వేయాలి.